కంటెంట్ వాల్యూస్ ఉన్న గులకరాళ్ళతో కూడిన ఎర్ర నేలలో మాత్రమే జెన్యున్గా, ప్యూర్గా, స్ట్రాంగ్గా, పర్ఫెక్ట్ ఎర్రచందనం పెరుగుతుంది సార్. కాబట్టి మన వెంచర్లను అటువైపే ఉంటాయి సార్. అక్కడ మేము పండించి, మేము మెయింటైన్ చేసి, మేమే అమ్మి, మేమే డబ్బులు ఇచ్చే వ్యవస్థలో ఏడు వందల యాభై రూపాయల గజంతో మేము పెట్టుబడి పెట్టిస్తున్నాం సార్ కస్టమర్స్తో.
తీసేయమంటారు.
తీసేస్తా.
రీసెంట్గా మన రమేష్ సార్ కూడా తీసుకున్నారు.
దాంట్లో ఏముండదు సార్, బెల్లం వేస్తారు. బెల్లం తప్పించి ఏది ఉండదు, షుగర్ కంటెంట్ ఏమి ఉండదు.
ఓన్లీ బెల్లము పొడి, నీళ్ళు అంతే.
రెడ్ శాండిల్స్ని రక్త చందనం అని టెరోకార్పస్.